నమస్తే దోస్తులు, ఇలా ముచ్చట ఏంటంటే మన Choutuppal మండలంలో అయితే Komatireddy సుశీలమ్మ ఫౌండేషన్ తరఫున పెద్ద కంటి ఉచిత వైద్య శిబిరం అయితే ఏర్పాటు చేసిర్రు. దీనికి ముఖ్య అతిథులుగా అయితే మా రాజగోపాల్ రెడ్డి సార్, లక్ష్మీ మేడం అయితే రాబోతుర్రు. రాజగోపాల్ రెడ్డి సారే ఇంత పెద్ద I camp అయితే కండక్ట్ చేయడం జరిగింది. దీనికైతే చాలామంది ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలందరూ వచ్చి వాళ్ళకి కన్ను సమస్యలు ఏమేమి ఉన్నాయో అన్నీ చూయించుకొని ఇమీడియట్గా వాళ్ళకి ఎవరికైతే సర్జరీ అవసరపడుతుందో వాళ్ళు కూడా సర్జరీకి వీళ్ళే బస్సులో తీసుకొని ఫ్రీగా సర్జరీ చేయించి ఇంటికాడ దింపే బాధ్యత కూడా మొత్తం యజమాన్యం తీసుకుంటుంది. పెద్ద I camp ఇది, చూసుకోండి ఒకసారి ఎంత పెద్దగా ఉందో. చాలామంది పబ్లిక్ వస్తారు. ఈ బస్సు చూడు, వీళ్ళందరూ చూసుకోండి దోస్తులు, చూసుకోర్రి. ఇప్పుడిప్పుడే పబ్లిక్ అయితే అందరు వస్తారు చెకప్స్కి.
పోమా, నువ్వు ఇటు పోతున్నావు.
అందరూ అయితే చెకప్స్ చేసుకోవడానికి అయితే ఇప్పుడు వస్తారు. ఇదే చాలా పెద్ద కండక్ట్ చేసిర్రు రో వైజ్గా, first row, second row, third row, fourth row, fifth row, sixth row, ఇట్లా రో వైజ్గా పెట్టారు. ఏ విలేజ్కి ఆ రో విలేజ్ వైజ్గా ఎవ్రీ విలేజ్కి ఒక రోగా కండక్ట్ చేసిర్రు మొత్తం టోటల్గా. ఇది బిగ్ ప్రోగ్రామ్. ఇది చాలా వరకు అన్న అక్కడ కూర్చున్నాం. సార్ వాళ్ళు కూడా ఇంకా రాలేదు, వస్తారు. సో దోస్తులు చూసుకోరి, ఇదే అతిపెద్ద వంటశాల. వచ్చిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కడుపు నిండా భోజనం పెట్టి పంపించడమే రాజన్న ఆనవాయితీ. చూసుకోండి. దా అన్న, ఎంతమంది పంపిస్తున్నా వంటలు?
3000 మందికి వండిపిస్తున్నాం
3000 మందా మొత్తం ఇదంతా సెక్షన్.
ఇదంతా.
దా సంజయ్, 3000 మందికి మొత్తం వండిపించేది వంటలు.
మందిని తీసుకోవచ్చు బస్సులలో.
దా దీన్ని మొత్తం మెయింటైన్ చేసేది మొత్తం ప్రదీప్ స్వామి మాలేసిండు. మొత్తం మెయింటైన్ చేసేది మొత్తం అన్న
ప్రదీప్ స్వామి స్వామి.
స్వామి అయ్యప్ప మాలేసిండు.
ఆయన ఫుడ్ ఇన్ఛార్జి మొత్తం
ఫుడ్ ఇన్ఛార్జ్ మొత్తం దీనికి
ప్రదీప్ రెడ్డి గారు స్వామి.
ఇదే ఉంటుంది మొత్తం డైనింగ్ టేబుల్స్. ప్రతి ఒక్కరు మంచిగా కూర్చొని తినే విధంగా మొత్తం ఏర్పాట్లు అయితే చేసిర్రు మన వాళ్ళందరూ. సో దోస్తులు చూసుకోరి, చాలా అంటే చాలా హైజెనిక్ ఫుడ్ అయితే పెడతారు. అంత మంచిగా ఫుడ్ విషయంలో మాత్రం అస్సలు తగ్గేదే లేదంటాడు మా రాజగోపాల్ రెడ్డి సారు. వచ్చిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కడుపు నిండా భోజనం పెట్టాలి. వాళ్ళు అక్కడ చెకప్స్ అయిపోగానే ఎవరైతే సర్జరీ ఉన్నారో చెకప్స్ చేయించుకున్న వాళ్ళందరూ, ప్లస్ ఇక్కడ ఉన్న టీం మొత్తం అందరికీ, మొత్తం టోటల్ టీం మొత్తం అందరికీ భోజనాలు అయితే ఏర్పాటు చేస్తారు. ప్రతి ఒక్కరు మంచిగా కూర్చొని కడుపు నిండా తినే విధంగా చూసుకుంటారు, దగ్గరుండి అంతా సర్వ్ చేస్తారు. చూసుకోరి, చెకప్స్ చేస్తారు, చూసుకోండి. ఏ సెక్షన్కి ఆ సెక్షన్కి. తల్వార్ తాత.
అంటారుగా, ఇక నేను డాక్టర్లు అందరూ వచ్చి చూపిస్తారుగా. అవో అలాంటి శిబిరం ఈడ ఏర్పాటు చేశారు. ఎందుకు చెప్తున్నానంటే ఈ Munugode నియోజకవర్గంలో ఇప్పటికీ ఇది ఎన్నోది సారు?
పదవది.
పదోది. అగో 9 అయినాయట, కానీ నేనేం జర పోలేదు, నాకు చేతనయ్యా చేతగాకనా మరి తెలిసో తెలవక పోలే. మొత్తం మీద ఇవాళ 10వది ఈడ జరుగుతుంది చౌటుప్పల్ల. అసలు ఈ కేంద్రం ఏంది? ఈ కంటి చూపుతోటి అంటే మరి కనపడని వాళ్ళకు కూడా ఇప్పుడు కనపడతా అంటే ఏమైనా చేస్తారా ఏంది? మనం ఊకిఊకినే అంటే కాదు, అసలు అడిగి తెలుసుకుందాం దీన్ని ఎవరు నిర్వహిస్తున్నారు, ఏంది ఏం కథ అనేది. చూస్తూనే ఉండండి ప్రజలారా. నమస్కారం సార్. ఏం మరి ఇంత పెద్ద శిబిరం ఏర్పాటు చేసారు, కళ్ళు లేని వాళ్ళకు కళ్ళు చూపిస్తా అంటే కంటి చూపు అవుపడతాడు చూపిస్తాడు, ఇది నిజంగానే అవుపడుతుందా, పక్కా ఉంటుందా ఏంది అనేది జర చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఎట్లుంటుంది డౌట్, ఏ ఉత్తరంగా ఏదో చూపిస్తారు పోతారా అనేది ఉంది. అది నిజమా కాదా మీరు చెప్పాలి.
నా పేరు చిలుకూరు ప్రభాకర్ రెడ్డి,
ఆహా,
మాజీ ఎంపీపీ, మాజీ జెడ్పీటీసీని.
అరే అరే,
గత 15 సంవత్సరాల నుంచి కూడా రాజగోపాల్ రెడ్డి గారు వెంబడి తిరుగుకుంటూ ఆయన చేసే సేవా కార్యక్రమాలలో ప్రతి దాంట్లో పాల్గొంటూ ఆయన కుడిభుజంగా ఉంటున్నాను.
ఆహా,
అయితే రాజగోపాల్ రెడ్డికి ఎప్పుడు సేవాభావం చేసే గుణం ఉంది కనుక వాళ్ళ అమ్మ పేరైనటువంటి కోమటిరెడ్డి లక్ష్మి, కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా మనం ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతో ఆల్రెడీ ఈయన ఇంతకుముందే 15 కోట్ల రూపాయలు పెట్టి జనగాంలో వృద్ధాశ్రమం కట్టించిండు. అది ఆల్మోస్ట్ క్లాస్గా ఉంటుంది, అది మామూలు వృద్ధాశ్రమం లాగా ఉండదు.
ఆహా, ఎక్కడ జనగామ అంటే ఊరు ఇక్కడనా?
జనగాం, ఆలేరు జనగాం, జనగాంలో వృద్ధాశ్రమం కట్టించిండు 15 కోట్ల రూపాయలు పెట్టి.
ఆహా,
అట్లనే కరోనా టైంలో కూడా 8 కోట్ల రూపాయలు పెట్టి నియోజకవర్గం మొత్తం కూడా ప్రతి వ్యక్తికి 2800 రూపాయల సరుకులు ఇచ్చి ఆయన కరోనా టైంలో 8 కోట్ల రూపాయలు పెట్టి ఆ రోజు అట్లే చేసిండు. దేశం మొత్తంలో కూడా ఏ నాయకుడు చేయనటువంటి సేవలు చేయడం అనేది ఆయనకు ఇష్టము. ప్లస్ ఏదున్నా కానీ నేను రాజకీయాలలో ఉన్నా, నేను 10 మందికి సేవ చేసిన కావాలనే ఏకైక దృక్పథంతో రాజగోపాల్ రెడ్డి గారు పనిచేస్తారు. అట్లనే మా Munugode నియోజకవర్గానికి వచ్చేసరికి మాకున్న ఫ్లోరైడ్ ఎఫెక్ట్తో కానీ దాంతో దీంతో అన్నిటితో కలిపి ఇప్పుడు కంటి శుక్లాల మీద చాలా వరకు పొరలు వచ్చి కంటి చూపు మందగిస్తున్నది.
ఆహా, అవును, అవును,
దీనికి మనం ఏదైనా చేయాలని చెప్పి సార్ ఏం చేసిండంటే సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా మనం క్యాంప్ ఏర్పాటు చేసి ఎవరైతే ఉన్నారో ఫ్రీగా బస్సులలో తీసుకుపోయి ఆపరేషన్లు చేయించి మళ్ళీ తీసుకొచ్చి ఇంటి దగ్గర వదిలిపెట్టే కార్యక్రమం. ఇది మా Munugode నియోజకవర్గంలో 7 మండలాలు ఉన్నాయి, 2 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఆల్మోస్ట్ Munugode నియోజకవర్గంలో ఇప్పటి వరకు 9 అయిపోయినాయి. ఇది 10వ శిబిరం మా చౌటుప్పల మండలంలో. ఇప్పటి వరకు 1600 మంది 80 మంది ఆపరేషన్ల కోసం సెలెక్ట్ అయితే దాంట్లో 1440 మందికి ఆపరేషన్లు అయినాయి. మిగతా వాళ్ళు ఏంటంటే షుగర్ ఎక్కువ ఉండి, బీపీ ఎక్కువ ఉండి ఇట్లాంటి వాళ్ళు అక్కడి వరకు పోయినాక షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి చేయరు కదా, అట్లాంటి కొన్ని డిఫెక్ట్ అయినాయి.
అవునవును, కొన్ని చేయరు.
ఇప్పటి వరకు 1480 మందికి ఆపరేషన్లు చేయడం జరిగింది. తీసుకుపోయి హాస్పిటల్ వరకు, గచ్చిబౌలిలో ఉంటుంది హాస్పిటల్, అక్కడి వరకు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. మళ్ళీ అక్కడ ఆపరేషన్ అయిపోయినాక తీసుకొని వచ్చి మళ్ళీ ఊర్లో వదిలిపెట్టడం. అట్లనే దగ్గర దగ్గర 6800 మందికి టెస్టులు చేయడం జరిగింది. దాంట్లో 4000 మందికి కళ్ళద్దాలు కూడా ఇప్పించడం జరిగింది.
దయచేసి కంటి వైద్య పరీక్షలు చేయించుకున్న వాళ్ళకు ముఖ్య విజ్ఞప్తి.
ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ పోవాలని చెప్పి రాజగోపాల్ రెడ్డి గారు ఒక దృఢ సంకల్పంతో ఈ పని చేస్తున్నాడు. నా నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి నేను సేవ చేస్తున్నాను కావాలనే ఉద్దేశంతో అట్లనే.
దోస్తులు చూస్తురు కదా, ఒక్కొక్క రూమ్ కేటాయించిర్రు మెడికల్ చెకప్స్ కోసం. ఎవరెవరికి ఏ కంటి సమస్య ఉందో అన్ని రకాల పరీక్షలు అయితే చేస్తుర్రు. చూపించుకురా, మొత్తం టోటల్ సెటప్ చేసిర్రు అంతా. ఇక్కడ స్పెక్స్ ఇస్తుర్రు, ఎవరికైతే అద్దాలు అవసరం పడతాయో వాళ్ళకైతే అద్దాలు ఇస్తుర్రు. ఏం చేస్తారు? సో దోస్తులు చూసుకుంటారు కదా, ఎవరికి వాళ్ళైతే వాళ్ళ పనులు చేస్తుర్రు. ఇక్కడ స్టాఫ్ అంతా హాస్పిటల్ స్టాఫ్ గిట.
లోపల కూర్చోండి. అక్కడ కూడా ఆ గోడ మీద కూర్చున్న వాళ్ళు మన ప్రియతమ నేత ఒక 20 నిమిషాల్లో రాబోతా ఉన్నాడు. దయచేసి లీడర్లు కూడా బాధ్యత తీసుకుని ఎక్కడున్న వాళ్ళను అందరినీ శిబిరంలోకి రప్పించే విధంగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
దోస్తులు చూస్తురు కదా ఎంత పెద్ద కంటి వైద్య శిబిరమో. నిజంగా చెప్తున్నా, మా Munugode ప్రజలు చాలా అదృష్టంగా భావించాలి. ఎంతో మంది పేద ప్రజలు కంటి చూపుతో బాధపడుతుంటే మా రాజగోపాల్ రెడ్డి సార్ గారు, లక్ష్మీ మేడం గారు ఇలాంటి ఒక గొప్ప ఉచిత వైద్య కంటి శిబిరాన్ని ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం. ఈ రోజుల్లో సొంత కన్న తల్లిదండ్రులనే పట్టించుకొని ఈ సమాజంలో మా రాజగోపాల్ రెడ్డి సారు, మా లక్ష్మీ మేడం గారు కడుపులో పుట్టిన కొడుకులాగా ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా మీకు Komatireddy సుశీలమ్మ ఫౌండేషన్ ఉంది, ఎవ్వరూ అధైర్యపడొద్దు, మీకు నేనున్నా అని భరోసానిచ్చే గొప్ప వ్యక్తి మా రాజన్న. నిజంగా సాక్షాత్తు ఆ భగవంతుడే మా రాజగోపాల్ రెడ్డి సార్ రూపంలో మా Munugode ప్రజలకు దక్కించిన అదృష్టంగా మేము భావిస్తున్నాం. రాజన్న మాకు ఈ కష్టం ఉంది అని రాజగోపాల్ రెడ్డి సార్ దగ్గరికి వెళ్తే అది మీ కష్టం కాదు నా కష్టం అని భుజాల మీద వేసుకొని మరి ఆ కష్టాన్ని తీర్చే గొప్ప నాయకుడు మా రాజగోపాల్ రెడ్డి సారు.
మన ప్రియతమ నేత Komatireddy Rajagopal Reddy గారి సహకారంతో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభిస్తున్నటువంటి సందర్భం.
బాగుంది ప్రేమ మీ ఇద్దరిది. ఒకరు మీద ఒకరు.
పెద్దోడు కదా.
ఆయన పోయిండు మన
ఒకటి ఓపెనింగ్ ఉంది పోయింది.
సో దోస్తులు చూస్తురు కదా, రాజగోపాల్ రెడ్డి సార్ కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించి ఈ అతిపెద్ద కంటి వైద్య శిబిరానికి వచ్చి కంటి సమస్యలతో బాధపడుతున్న Munugode నియోజకవర్గ పేద ప్రజలను కలిసి ఎవరెవరికి ఏ ఏ సమస్య ఉందో స్వయంగా తానే వచ్చి ఒక సొంత కొడుకులా దగ్గరుండి అడిగి మరీ తెలుసుకుంటున్నారు.
అన్ని చెక్ చేయించిన తర్వాతనే మేము ఆపరేషన్ చేయొచ్చు అంటేనే చేస్తాం. అన్ని మంచి కంట్రోల్ చేస్తాం. అలా ఇంతకుముందు చేయించుకున్నావా? ఇది మొదటిసారా?
క్యాంప్ దగ్గర
ఎందుకు రానంటున్నావు? రానంటున్నావు అంటున్నా. నేనున్నా కదా నీకు కొడుకుని.
కథ చెబుతా కన్నా.
మళ్ళా నువ్వు మళ్ళా మళ్ళా కాదు, ఇది మంచి దవాఖాన తీసుకుపోతున్నావు. పో, నా మాట నేను నమ్మకంతో పో. పోతావా? పోవాలి నువ్వు. మీ కొడుకు చెప్పు, మన ఎమ్మెల్యే సార్ చెప్పింది.
మంచి పని పెట్టినావు సార్.
మందులు అవసరం, మందులతో తక్కువ అవుతుంది అంటే మందులే ఇస్తారు, లేదంటే అద్దాలు అవసరం పడుతుంది అంటే అద్దాలు ఇస్తారు. ఇక కన్ను ఆపరేషన్ చేయాల్సి వస్తుంటే మాత్రం ఆపరేషన్కి రాసి ఈ రోజే హైదరాబాద్ తీసుకుపోతారు. మీరు ఇంటికాడ పని ఉందని అట్లని ఇట్లని అనకురి, మా మీద నమ్మకం పెట్టుకొని ఇక బస్సు ఎక్కిస్తాము, తీసుకుపోతారు, ఆపరేషన్ చేసి తీసుకొచ్చి మళ్ళీ మీ ఇంటికాడ వదిలిపెడతారు.
ఏమన్నా సార్ పోతాం. నమ్మకం సార్ సరే సార్, మీరు ఎట్లా చెప్తారు?
మళ్ళీ మేము చూపించేది హైదరాబాద్లో పెద్ద హాస్పిటల్. అందుకనే మీరు వ్యవసాయం పని ఉంది, ఇంటికాడ పని ఉందని మాత్రం చేయకరి.
ఏమన్నా సార్
ఒకవేళ ఆపరేషన్ అని రాస్తే మాత్రం చిట్టు మీద ఆపరేషన్ చేయించుకోరు.
తప్పకుండా
5 పైసలు ఖర్చు లేకుండా మేము తీసుకుపోయి తీసుకొస్తాం. అన్నం గిన్నం అన్ని మేము చూసుకుంటాం. మీ ఎమ్మడి ఎవరు లేరు అని ఏం భయపడొద్దు, మా మనుషులే ఉంటారు మొత్తం. ఎవరు లేకుండా మేము ఇప్పుడు నువ్వు ఒక్కదాని పోయినా నీకేం కాదు, మళ్ళీ తీసుకుపోయి తీసుకొచ్చి ఇంటికాడ వదిలిపెట్టే బాధ్యత మాది.
ఇంకా మంచి పనులు చేస్తారు.
సో దోస్తులు చూస్తురు కదా, ఈ కంటి వైద్య శిబిరంలో కంటి సర్జరీకి అర్హులైనటువంటి వారికి పూర్తి భరోసానిచ్చి అంతా మాదే బాధ్యత, మా సిబ్బంది సొంత మనుషుల్లాగా తీసుకెళ్లి సర్జరీ చేయించి మళ్ళీ తిరిగి మీకు కావాల్సిన మందులు ఇప్పించి మీకు ఏ హాని జరగకుండా ఇంటికాడ దింపే బాధ్యత మాది అని పూర్తి భరోసానిచ్చిండు మా రాజగోపాల్ రెడ్డి సార్. అట్లనే అన్ని గ్రామాల నుండి వచ్చి ఈ ఉచిత కంటి వైద్య శిబిరానికి తమ వంతుగా కష్టపడుతున్న ఆశా వర్కర్లకు కూడా కృతజ్ఞతలు తెలియజేశారు. ఇంత పెద్ద ఉచిత మహా కంటి వైద్య శిబిరానికి అన్ని ఏర్పాట్లు చేసింది మా పబ్బురాజన్నే. అందుకే రాజగోపాల్ రెడ్డి సార్ కూడా అన్ని గ్రామాల నుండి వచ్చిన ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కావద్దని చెప్పి క్లియర్ కట్ గా ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తున్నాడు. గట్లనే చెకప్స్ చేయించుకున్న వారికి భోజనం వడ్డించి వారికి ఏమేం కావాలో దగ్గరుండి కడుపు నిండా ఏ లోటు లేకుండా వడ్డించి అందరితో పాటు అందరిలో ఒకటిగా కూర్చొని వచ్చిన వారందరితో కలిసిమెలిసి రాజగోపాల్ రెడ్డి సార్ కూడా భోజనం చేశారు.
మీకు ఆడ ఉంటుంది వసతి కానీ భోజనం కానీ ఏం ప్రాబ్లం ఉండదు. మీకు ఇవాళ పోతే అన్ని టెస్టులు చేస్తారు, రేపు చేస్తారు మీకు సర్జరీ. రేపు రాత్రి ఉండాలి, ఎల్లుండి తీసుకొని వచ్చి ఇన్నే వదిలిపెడతారు. మళ్ళీ మీ పిల్లలు ఇట్లా వచ్చి తీసుకుపోతారు. నేను రేపు రాత్రి కాడ ఉంటే హైదరాబాద్లో చూస్తాను, హాస్పిటల్కి వస్తాను మిమ్మల్ని. ధైర్యంగా ఉండరు. ఇప్పటికీ 10 సార్లు 16 10 సార్లు 10 నెలల నుంచి చేపించినాం, ఎవ్వరికి ఒక్క సమస్య కావాలి ఇప్పటి వరకు. ధైర్యంగా పోండి అందరు, మంచిదా?
ఎవరైతే కంటి సర్జరీకి అర్హులో వారిని బస్సులో ఎక్కించి వారికి ఏం కాదని ధైర్యం చెప్పారు.
రేపు రాత్రి నేను హాస్పిటల్కి వచ్చి కలుస్తాను మిమ్మల్ని. ఆడికి రేపు ఆపరేషన్ రేపు అవుతుంది అక్కడికి, ఆడికి నేను హాస్పిటల్ కాడికి వస్తా.
చలో దోస్తులు చూసిరు కదా మన రాజగోపాల్ రెడ్డి సార్ అంటే గిట్లుంటది మరి. దోస్తులు గట్లనే మన రాజగోపాల్ రెడ్డి సార్ ప్రజలకి ఇంకా ఏమేం మంచి పనులు చేస్తే మంచిగా ఉంటుందో ఒక్కసారి కామెంట్ చేసుకోండి. గట్లనే ఈ వీడియో వస్తే ఒక లైక్ వేసుకొని మన ఛానల్ ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలో సబ్స్క్రైబ్ చేసుకోండి.